బెస్ట్ ఫ్రెండ్ సొసైటీ సభ్యులు భానోత్ యాకూబ్ గారికి, మా క్లాస్మేట్, అతనికి ఈరోజు A M C director, కొడకండ్ల market committee డైరెక్టర్గా అవకాశం ఇచ్చిన అధికార పార్టీ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి గారికి మా బెస్ట్ ఫ్రెండ్ సొసైటీ తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మా సొసైటీకి ఎటువంటి రాజకీయ ప్రమేయం, ఆవశ్యకత, అవసరం కూడా లేదు. కానీ మా మిత్రుడు ఏ రంగంలో ఉన్నా, వాళ్ళు ఏ రంగంలో స్థిరపడ్డా వాళ్ళ ఎదుగుదలను కాంక్షిస్తూ మేము ఈ రోజు ఈ ప్రోత్సాహాన్ని, సంబరాన్ని చేసుకోవడం జరుగుతూ ఉన్నది. మమ్మల్ని గుర్తించిన పార్టీలకు ధన్యవాదాలు తెలుపుతూ, భవిష్యత్తులో మాకు ఏ అవసరం వచ్చినా అన్ని రాజకీయ పార్టీలు ఆసరాగా ఉంటాయని నమ్ముతా ఉన్నాం. మా మిత్రుడికి ఈ ఆఫర్ రావడం చాలా సంతోషం. భవిష్యత్తులో మా సొసైటీ ఆ, ఎదుగుదలకు మమ్మల్ని నమ్ముకొని ఉన్న నూట నలభై ఏడు ఫ్యామిలీలకు మా ఆసరగా యాకూబ్ గారు కూడా నిలబడతారని మేము ఆశిస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
మిత్రుడు భానోతు యాకూబ్ నాయక్. సో వాట్సాప్ గ్రూప్లో ఉన్నటువంటి నూట నలభై ఏడు ఫ్యామిలీస్, ఓకే, అందులో ఆ, భానోత్ యాకూబ్ కూడా ఒక మెంబరు. ఈరోజు ప్రత్యేకంగా మరి ఇంతమంది స్నేహితులము, BFS ఫ్రెండ్స్, BFS ఫ్యామిలీ అందరం కూడా ఇక్కడికి వచ్చి సంతోషంగా, ఎందుకంటే మా యొక్క you know ఫ్రెండ్స్లో ఒకరు రాజకీయంగా ఎదగటం, ఇంకా భవిష్యత్తులో ఇంకా ఎదగాలని కోరుకుంటూ తపన చెందుతూ మరి మార్కెట్ AMC డైరెక్టర్గా నియమితులైనటువంటి భానోత్ యాకూబ్కి బెస్ట్ ఫ్రెండ్ సొసైటీ తరఫున ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సో భవిష్యత్తులో ఇంకా ఉన్నత స్థానానికి లేదా ఉన్నత ఆ, ఆ, స్థానానికి అధిరోహించాలని కోరుకుంటున్నాం. సో అదేవిధంగా మరి ఆ, మా ఫ్రెండ్స్ అందరం నూట నలభై ఏడు మందికి మీ ప్రోత్సాహం కూడా భవిష్యత్తులో ఉండాలని మరి మేము కోరుకుంటున్నాం. సో అందరు ఫ్రెండ్స్ అందరు కూడా మరి నూట నలభై ఏడు మందిలో ఇంకా ఎవరైనా రానున్న రోజుల్లో ఒక స్థాయికి ఎదిగితే ఆ స్థాయికి ఎదగడాన్ని బట్టి మేము సంతోషిస్తున్నాం. సో ఈరోజు మేమందరం కలిసి ఇంత సంతోషంగా హ్యాపీగా మీ ఇంటి దాకా వచ్చి ఈ సన్మానం చేశామంటే మాకెంత హ్యాపీగా ఉందో చాలా సంతోషపడుతున్నాం. సో ఇలాంటి అవకాశాలు ఇంకా రానున్న రోజుల్లో గొప్పగా నువ్వు పొందుకోవాలని, అదేవిధంగా నిన్ను గుర్తించి మరి ఆ, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అండ్ ఝాన్సీ రెడ్డి గారు మిమ్మల్ని మార్కెట్ కమిటీ AMC డైరెక్టర్గా నియమించినందుకు వారికి కూడా మా బెస్ట్ ఫ్రెండ్ సొసైటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ఆ, కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. Thank you, thank you.
నాటి మిత్రుడు భానోత్ యాకూబ్ గారు AMC డైరెక్టర్గా వచ్చినందుకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
రెండు వేల రెండు రెండు వేల మూడు మా టెన్త్ ఎస్ఎస్సి బ్యాచ్ మిత్రుడు ఆ, భానోత్ యాకూబ్ గారు ఆ, ఈరోజు కొడకండ్ల వ్యవసాయ మార్కెట్ AMC డైరెక్టర్గా నియమితులయ్యారు. దానికి మేము చాలా చాలా అంటే చాలా సంతోషంగా ఆ, సంతోషం అనిపిస్తుంది. ఓ మిత్రునికి ఉన్నత పదవి లభించడం చాలా గర్వకారణం. ఈ ఉన్నత పదవిలో ఉండి BFS కార్యవర్గానికి, BFS సొసైటీ కానీ తన వంతుగా తను ఏదో కొంత సహాయము, ప్లస్ మేడం ద్వారా ఎమ్మెల్యే గారికి చాలా దగ్గరగా ఉండడం వల్ల అతని ద్వారా ఫ్యూచర్లో ఏమన్నా సహాయం కూడా మనకు జరుగుతుందని నేను భావిస్తున్నాను. మా మిత్రులం అందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాము యాకూబ్ ఈ స్థా ఈ పదవి లభించడం యాకూబ్కి. So thank you.
Next Ashok.
నాకు ప్రాణ స్నేహితుడు, చిన్ననాటి మిత్రుడు AMC డైరెక్టర్ అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉన్నది. కంగ్రాట్స్ రా.
మిత్రుడు కొడకండ్ల AMC డైరెక్టర్గా అయినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
స్పీచ్ స్పీచ్
మిత్రుడు, మా టెన్త్ బ్యాచ్ ఫ్రెండ్, ప్రియతమ మిత్రుడికి యాకూబ్ భానోత్ యాకూబ్కు AMC డైరెక్టర్గా, మార్కెట్ కమిటీ మెంబర్గా వచ్చినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
Very good.
ఈరోజు మా ఇంటికి వచ్చి చిన్ననాటి మిత్రులు నన్ను పదవి, ఒక AMC డైరెక్టర్గా పదవి వచ్చిందని వచ్చినందుకు వాళ్ళు నన్ను సన్మానం చేసి గుర్తించినందుకు వాళ్లకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా నేను ఇంకా ముందుకు ఏ విధంగా ఏ ఏ దాంట్లో పోస్టులో ముందు పోయినా, మన మనకు ఈ సొసైటీకి ఏ అవసరం పడ్డా నేను ముందుండి సహకరిస్తానని నా ద్వారా
తెలియజేసుకుంటాం.
రైట్.